డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుమల 7 వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షికోత్సవాల సందర్భంగా స్వామివారి రథోత్సవం కార్యక్రమం వైభవంగా జరిగింది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానంద దీన్ని ప్రారంభించారు. స్వామివారికి మాడ వీధుల్లో వెంకటేశ్వర స్వామివారి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. రథోత్సవం అనంతరం సాయంత్రం స్వామివారి కళ్యాణం వేలాది మంది భక్తజన సందోహం నడుమ అత్యంత వైభవంగా జరిగింది. స్వామివారికి Kothapeta MLA Bandaru Satyanandarao, Janasena incharge Bandaru Srinivas, RDO P Srikar, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం చక్రధర్లు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణంలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణాన్ని వీక్షించారు. ఓం నమో వెంకటేశాయ గోవింద నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మార్మోగిపోయింది.
అకారముకారమకార ఇది ఓంకార ప్రణవస్వరూపుడు స్వామి, సచ్చిదానంద రూపుడు స్వామి, ఈ సమస్త విశ్వాన్ని కూడా ఆవిర్భవించినటువంటి స్వామి. అటువంటి స్వామి ఆ వరుడుగా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వరూపవర సాక్షాత్తుగా లక్ష్మీనారాయణుడే ఈ భూలోకంలో వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. తరువాత భార్గవి లక్ష్మీదేవి.